స్నేహితులారా, మీ నిద్ర కూడా ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలో మెలకువ వస్తుందా? అయితే ఈ కథనం మీరు తప్పక చూడాల్సిందే. దీని వెనుక ఎంతో లోతైన శాస్త్రీయ, ఆధ్యాత్మిక రహస్యం దాగ ఉంది. ఈ రోజు మనం ఆ రహస్యాన్ని మీ ముందు విప్పి చెప్పబోతున్నాం. నమస్కారం, హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి సవివరంగా మాట్లాడబోతున్నాం. ఈ విషయం పురాతన భారతీయ శాస్త్రాల్లో చాలా ప్రాముఖ్యత కలిగ ఉంది. అంతేకాదు, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా దీని ఉపయోగాన్ని గుర్తించారు. మనం మాట్లాడబోతున్నది ఆ రహస్యమైన సమయం గురించి. అదే ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య మీ నిద్ర ఒక్కసారిగా మెలకువ వచ్చే సమయం. చాలామందికి ఇలాంటి అనుభవం కలుగుతుంది. ఎంత ప్రయత్నించినా నిద్రను మళ్లీ కొనసాగించలేరు. ఏదో అదృశ్య శక్తి ఆ సమయంలో మిమ్మల్ని లేపుతున్నట్లు అనిపిస్తుంది. ఈ పరిస్థితి చూడటానికి, వినటానికి సాధారణంగా అనిపించినా శాస్త్రాలు, విజ్ఞానం రెండూ దీనికి లోతైన అర్థాన్ని ఆపాదిస్తాయి. మీకు కూడా ఇలాంటి అనుభవముంటే మీ జీవితంలో ఏదో పెద్ద మార్పు రాబోతుందని అర్థం. ఇది ఒక సంకేతం కావచ్చు. దేవుడు లేదా విశ్వంలోని అలౌకిక శక్తులు మిమ్మల్ని పిలుస్తున్నాయి. మీ జీవితాన్ని ఒక కొత్త మార్గంలోకి నడిపించాలని కోరుకుంటున్నాయి. అక్కడనుంచి మీ జీవితం దివ్యమైన కాంతితో నిండిపోతుంది. ఈ చర్చలో మనం పురాణ శాస్త్రాల సూచనలు, శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన సిద్ధాంతాలు, ఋషుల, మునుల జీవన విధానం, ఆధునిక విజ్ఞానం రుజువు చేసిన నిజాలను మీ ముందు ఉంచబోతున్నాం. ఈ సంభాషణను విన్నప్పుడు లేదా చదివినప్పుడు మీ హృదయంలో కొత్త ఉత్సాహం, కొత్త ప్రేరణ, కొత్త దృక్కోణం పుట్టుకొస్తాయని ఆశిస్తున్నాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురుజీ శివరామరాజు గారు. వివాహ సమస్యలు, ప్రేమ విఫలం, కోర్టు కేసులు, సంతాన ఆలస్యం, శత్రుదోషాలు, అనారోగ్యం, వ్యసనాల నివారణ తదితర సమస్యలకు 100% పరిష్కారం అందజేస్తారు. వెంటనే కాల్ చేయండి 8519906851.
సనాతన ధర్మంలోని పురాతన శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన మాటలను చూస్తే ఉదయం పొద్దున్నే లేవడం అనే సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోందని తెలుస్తుంది. దీన్ని బ్రహ్మ ముహూర్తం, అమృతవేళ లేదా ఉదయకాల సంధి అని కూడా పిలుస్తారు. సూర్యోదయానికి ముందు వచ్చే ఈ శుభ సమయం సమస్త సృష్టి కొత్త శక్తితో ముందుకు సాగే సమయం. ఇది కేవలం ఆధ్యాత్మిక దృక్కోణంలోనే కాదు, శారీరక, మానసిక ఆరోగ్య దృష్ట్యా కూడా అత్యంత ప్రయోజనకరం. మీకు ఇప్పటికే అలవాటే ఉదయం నిద్ర ఆటోమాటిక్గా మెలకువ వస్తుంటే దీన్ని సాధారణ విషయంగా తీసిపారేయకండి. ఇది మీ రోజువారీ జీవనంలో భాగం కావచ్చు, కానీ దీని వెనుక అలౌకిక శక్తులు కూడా ఉండవచ్చు. అవి మిమ్మల్ని ఏదో విశిష్టమైన పనికోసం సిద్ధం చేస్తున్నాయి. పురాణాల్లో ఒక నమ్మకముంది. ఉదయం ఈ కొన్ని క్షణాలు ఆత్మను శుద్ధి చేసే అత్యుత్తమ సమయం.
ఋషులు, మునులు ఈ సమయంలో లేచి ధ్యానం, జపం, సాధన చేసేవారు. ఈ సమయంలో శ్రీహరి, శివుడు, లక్ష్మీదేవి, సూర్యభగవానుడు వంటి సమస్త దైవశక్తులు జాగృతమైన మనసుతో ఉన్న సాధకులపై తమ విశేష కృపను కురిపిస్తాయని నమ్మకం. శాస్త్రాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. ఒక ఋషి లేదా మహాపురుషుడుగాగ్య సాధనలో ఉదయకాలంలో అలౌకిక జ్ఞానాన్ని పొందినట్లు. ఈ సమయం శరీరానికి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాదు, మనసు, ఆత్మకు ఆనందం, శాంతిని కూడా అందిస్తుంది. మీరు నిరంతరం అనుభవిస్తున్నారు, అలారం లేకుండానే ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య మీ కళ్ళు తెరుచుకుంటున్నాయని. అయితే ఈ అనుభవం మీ వ్యక్తిత్వం, భవిష్య జీవితంతో సంబంధం కలిగ ఉండవచ్చు. ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాలంటే ఈ సమయం శరీర జీవ గడియారం ప్రకారం కూడా చాలా ముఖ్యమని తెలుసుకోవాలి. ఆధునిక శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు, రాత్రి చివరి జాములు, ఉదయం సూర్యోదయానికి ముందు వచ్చే గంటలు శరీరం నుంచి విష పదార్థాలను తొలగించే డిటాక్సిఫికేషన్ ప్రక్రియకు చాలా విలువైనవి. ఈ సమయంలో శరీర కణాలు పునర్నిర్మాణం అవుతాయి. కాలేయం, ఊపిరితిత్తులు, జీర్ణవ్యవస్థ అన్నీ తమ శుద్ధి పనిని చేస్తాయి. అలాంటి సమయంలో మనిషి మెలకువలో ఉంటే, కొంచెం నీళ్లు తాగి శ్వాసపై దృష్టి పెడితే ఈ ప్రక్రియ మరింత బాగా జరుగుతుంది. అందుకే ఉదయకాలంలో లేవడం ఆరోగ్య దృష్ట్యా కూడా అత్యుత్తమమని చెప్పబడింది. ఇప్పుడు ఈ చర్చను ఆధ్యాత్మిక దృష్టితో కొంచెం లోతుగా అర్థం చేసుకుందాం. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య నిద్ర మెలకువ వస్తే అది దైవ సంకేతమా? నిజంగానే ఏదో దివ్యశక్తి మనల్ని పిలుస్తుందా? లేక అది కేవలం మన అలవాటు మాత్రమేనా? ఈ ప్రశ్నకు సమాధానం కొంచెం విస్తృతమైనది. నిజానికి అన్నీ కలిసి పనిచేస్తాయి. అలవాటుకు కూడా ఒక శక్తి ఉంది. కాని అలవాటు కంటే బలమైనవి ఆ శక్తి తరంగాలు. అవి మన చైతన్యాన్ని తాకుతాయి. మనం కేవలం శరీరం, మనసు మాత్రమే కాదు, ఒక చైతన్య శక్తి కూడా. మనలో ఒక ఆత్మశక్తి ఉంది. అది కాలక్రమంలో వివిధ సంఘటనల ద్వారా బయటకు వస్తుంది, మనకు సంకేతాలు ఇస్తుంది. అలాంటి సంకేతాలు మనకు అప్పుడే లభిస్తాయి, మనం గ్రహించే స్థితిలో ఉన్నప్పుడు, మన చైతన్యం జాగృతమైనప్పుడు. శాస్త్రాల్లో చెప్పబడింది, బ్రహ్మ ముహూర్తం ఈ సమయమందుకే అత్యంత శుభమైనది. ఈ సమయంలో ప్రకృతిలోని పంచభూతాల్లో సానుకూల మార్పు జరుగుతుంది. రాత్రి నిశ్శబ్దం, పగటి వెచ్చదనం మధ్య ఈ సంధికాలంలో సమస్త విశ్వం కొత్త ఉత్సాహంతో నిండిపోతుంది. పక్షుల కిలకిల నాదం మొదలవుతుంది. చెట్లు, మొక్కలు కొత్త ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. సూర్యోదయం యొక్క ఎరుపు కాంతి ఆకాశాన్ని అలంకరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ పవిత్ర గడియలను సరిగ్గా ఉపయోగించుకోవాలని మనిషిని పురాతన కాలం నుంచి ప్రేరేపించారు. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి, ఇతర దేవతలకు, ఋషులకు కూడా చెప్పారు, ఉదయం పొద్దున సమయం సాధనకు అత్యంత ఉత్తమమని. భగవద్గీతలో కూడా ఈ విషయం ప్రస్తావించబడింది.
మానసిక శాంతి, శరీర స్ఫూర్తి కోసం ఉదయకాలం చాలా అనుకూలమని. ఈ సమయంలో మనసు వికారాల నుంచి విముక్తంగా ఉంటుంది. మీరు గమనించి ఉంటే పురాతన ఋషుల, మునుల జీవితం చాలా క్రమశిక్షణతో నడిచేది. వాళ్లు తొందరగా నిద్రపోయి తొందరగా లేచేవారు. ఇది ఆధునిక సౌకర్యాలు లేని కారణంగా కాదు, వాళ్లు ప్రకృతిని అనుసరించి తమ జీవన శైలిని రూపొందించుకునేవారు. సూర్యోదయానికి ముందు లేవడం యొక్క గొప్పతనాన్ని వాళ్లు స్పష్టంగా అనుభవించారు. అందుకే వాళ్లు రాత్రి ఆలస్యంగా మెలకువలో ఉండడం కంటే సాయంత్రం తమ రోజును ముగించి బ్రహ్మ ముహూర్తంలో, అంటే ఉదయం పొద్దున్నే లేచి తమ సాధనలను మొదలుపెట్టేవారు. ఈ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగింది. ఈ రోజు కూడా ఈ సంప్రదాయాన్ని పాటించేవాళ్లు తమ జీవితంలో ఒక ప్రత్యేకమైన అంతర్గత శక్తిని అనుభవిస్తారు. ఇక్కడ మరో ప్రశ్న తలెత్తుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉదయం తొందరగా లేవలేని వాళ్లు ఏం తప్పు చేస్తున్నారు? వాళ్లు దేవుని కృపనుంచి దూరమవుతున్నారా? శాస్త్రాల ప్రకారం ఉదయం తొందరగా లేవలేకపోవడానికి ఒక పెద్ద కారణం మన మనసు అనేక సందిగ్ధతల్లో, మాయలో చిక్కుకుని ఉండటం. శరీరంలో, మనసులో సోమరితనం ఆవహించి ఉంటుంది. దీనివల్ల రాత్రి చివరి జాముల ప్రయోజనాన్ని మనం పొందలేము. అనియతమైన ఆహారపు అలవాట్లు, రాత్రి ఆలస్యంగా మెలకువలో ఉండటం, మొబైల్ లేదా ఇతర పరికరాలను ఎక్కువగా ఉపయోగించడం మన నిద్రలేమిని పెంచుతాయి. దీనివల్ల శరీరం, మనసు రెండూ ఒత్తిడికి గురవుతాయి. ఉదయం తొందరగా లేవడం కష్టమవుతుంది. శాస్త్రాల్లో ఇలాంటి ఇళ్ల గురించి కూడా చెప్పబడింది. అక్కడ స్త్రీలు ఉదయం తొందరగా లేవకపోతే, ఇంటిని, ఆంగణాన్ని శుభ్రం చేయకపోతే అలాంటి చోట్ల లక్ష్మీదేవి శాశ్వతంగా నిలవదని, సుఖం, శాంతి నిరంతరం అడ్డంకులు ఎదుర్కొంటాయని చెప్పబడింది. ఇప్పుడు సూర్యోదయానికి ముందు లేచే వ్యక్తిలో కనిపించే లక్షణాల గురించి మాట్లాడుకుందాం. అలాంటి వ్యక్తి స్వభావంలో క్రమశిక్షణ ప్రియుడు. సమయం యొక్క విలువను అర్థం చేసుకుంటాడు. తన రోజువారీ జీవనాన్ని వ్యవస్థితంగా ఉంచుతాడు. అతని ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి. కపటం, ద్వేషం, ఈర్ష్యల నుంచి మైళ్ల దూరంలో ఉంటాడు. అలాంటి వ్యక్తిని మీరు చూస్తే కష్ట సమయాల్లో కూడా ఓర్పును కోల్పోడని, ప్రతి అడ్డంకిని శాంతమైన మనసుతో ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాడని తెలుస్తుంది. ఈ రోజుల్లో ఎటు చూసినా పోటీ, ఒత్తిడి నిండిపోయిన సమయంలో ఈ శాంతమైన, నియంత్రిత మనసు యొక్క గొప్పతనం చాలా ఉంది. అందుకే అలాంటివాళ్లు త్వరగా ఇతరుల విశ్వాసాన్ని గెలుచుకుంటారు. ఎందుకంటే వాళ్ల ప్రవర్తనలో సరళత, విశ్వసనీయత కనిపిస్తాయి. శాస్త్రాల్లో చెప్పిన మరో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ సమయంలో మీరు లేచినప్పుడు సూర్యదేవుని మొదటి కిరణం నేరుగా మీపై పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యదేవుడిని పురాతన కాలం నుంచి శక్తి, కాంతి, జీవన ప్రతీకగా భావిస్తారు. వేదాల్లో ఆయన కిరణాలను కామధేను పాలతో పోల్చారు. అవి మనోకామనలను నెరవేరుస్తాయని చెప్పారు. దీనికి శాస్త్రీయ కోణం కూడా ఉంది.
ఉదయం సూర్యకిరణాలు అల్ట్రావైలెట్ రేడియేషన్ నుంచి విముక్తంగా ఉంటాయి, విటమిన్ డి నిండి ఉంటాయి. ఇవి ఎముకలకు, రోగనిరోధక శక్తికి అత్యంత ప్రయోజనకరం. ఆలస్యంగా నిద్రలేచేవాళ్లు ఈ ప్రాకృతిక పోషణ నుంచి దూరమవుతారు. అందుకే శాస్త్రాలు బహుసారి చెప్పాయి, మీ నిద్ర ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య స్వయంగా మెలకువ వస్తుంటే దాన్ని కేవలం యాదృచ్ఛికంగా తీసిపారేయకండి. ఇది మీ జీవితంలో ఏదో సానుకూల మార్పు రాబోతున్న సంకేతం కావచ్చు. కొన్నిసార్లు జీవితంలో అలాంటి మలుపులు వస్తాయి. అప్పుడు మన పాత అలవాట్లను వదిలేసి కొత్త మార్గంలో ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో విశ్వం లేదా దేవుడు మనకు సంకేతాలు పంపుతాడు. చూడు, నీలో అపార సామర్థ్యాలు ఉన్నాయి, నీవు మేల్కొని నీలో దాగిన దివ్యగుణాలను అనుభవించాలి అని. ఈ సందేశం ఒక నిశ్శబ్ద పిలుపులా మీ అంతరంగంలో మార్మోగుతుంది. మీరు దీన్ని విని మేల్కొంటే మీ జీవితం కొత్త ఉత్సాహంతో నిండిపోతుంది. ఈ పిలుపును గుర్తించిన వాళ్లు ఉదయం లేచి తమ రోజును సరిచేసుకుంటారు. ఇంటిని, ఆంగణాన్ని శుభ్రం చేస్తారు, ధ్యానం, జపం, ప్రాణాయామం చేస్తారు, శరీరాన్ని వ్యాయామంతో బలోపేతం చేస్తారు, మనసును సానుకూల ఆలోచనలతో నింపుతారు. శాస్త్రాల్లో ఒక సామెత ఉంది, ఉదయం తప్పిపోయినవాడు సాయంత్రం ఇంటికి తిరిగి వస్తే అతడిని తప్పిపోయినవాడని అనరు. అయినా ఉదయం తొందరగా లేవడం యొక్క ప్రాముఖ్యత అంత గొప్పది, దాన్ని మరేదానితోనూ పోల్చలేము. ఈ రోజువారీ జీవనం మన జీవితం నుంచి నకారాత్మకతను తొలగిస్తుంది, మనసులో ఆనందం, శాంతిని తెస్తుంది, దేవతల కృప సహజంగా లభిస్తుంది. చాలాసార్లు కొందరు ఇలా అనుభవిస్తారు, ఉదయం ఏదో మధురమైన శబ్దంతో తాము మేల్కొన్నట్లు. పక్షుల కిలకిల శబ్దం, ఆలయ గంటల ధ్వని, శంఖనాదం లేదా ప్రకృతి సంగీతం యొక్క సునాదం. శాస్త్రాల్లో చెప్పబడింది, ఒక వ్యక్తి ఉదయం ఇలాంటి పవిత్ర శబ్దాన్ని విని నిద్రమేల్కొంటే అది దేవుని విశేష కృప యొక్క సంకేతం కావచ్చు. అలాంటి వ్యక్తి స్వయంగా భాగ్యవంతుడిగా భావించబడతాడు. ఎందుకంటే అతని హృదయం, ప్రకృతి మధ్య ఒక అదృశ్య సంబంధం ఏర్పడి ఉంటుంది. అతడు దేవుని పట్ల నిజమైన భక్తి, శ్రద్ధతో నిండి ఉంటాడు. పద్మపురాణం వంటి ఎన్నో గ్రంథాల్లో 84 లక్షల యోనుల సిద్ధాంతం ప్రస్తావించబడింది. మనిషి ఈ జన్మకు రావడానికి ఎంతో పొడవైన ప్రయాణం చేయాల్సి ఉంటుందని చెప్పబడింది. మనిషి జన్మలో కూడా పుణ్యకర్మలు చేయకపోతే, దేవుని స్మరణ చేయకపోతే అతడు మోక్షం నుంచి దూరమవుతాడు, మళ్లీ జనన మరణ చక్రంలో చిక్కుకుంటాడు. అందుకే మన పూర్వీకులు ఉదయం తొందరగా లేవడం, స్నానం చేయడం, ధ్యానం, జపం చేయడం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు. ఈ ప్రక్రియ కేవలం ఆచారమాత్రమే కాదు, ఆత్మవికాసం, మోక్షప్రాప్తి దిశగా ముందుకు సాగే ఒక మెట్టు. మనిషి ఉదయం మేల్కొని తన కోరికలను, ఇంద్రియాలను నియంత్రించడం నేర్చుకుంటే అతనిలో త్యాగం, దయ, కరుణ, ప్రేమ, సత్యం, అహింస వంటి దివ్యభావనలు వికసిస్తాయి. గరుడ పురాణం, నారద పురాణం, ఇతర శాస్త్రాల్లో కూడా ఉదయకాలంలో మేల్కొనేవారిపై దేవుని విశేష కృప ఉంటుందని చెప్పబడింది.
వాళ్ల మనసు త్వరగా దోషాల నుంచి విముక్తమవుతుంది. వాళ్లు దొంగతనం, మోసం, హింస, ద్వేషం వంటి భావనల నుంచి స్వయంగా దూరమవుతారు. అలాంటివాళ్లు ఇతరుల పట్ల సానుభూతి, కరుణ చూపిస్తారు, బలహీనులకు సహాయం చేస్తారు, సమస్త ప్రాణుల పట్ల తమ ధర్మాన్ని నిర్వహిస్తారు. ఈ గుణాలన్నీ దేవుని అనుగ్రహం వాళ్లపై ఉందని నిరూపిస్తాయి. ఆధునిక యుగంలో విజ్ఞానం కూడా ఈ విషయాన్ని గట్టిగా ఒప్పుకుంది. ఉదయ సమయం మనిషి యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. మన మెదడులో ఉండే పినియల్ గ్రంథి రాత్రి సమయంలో మెలటోనిన్ హార్మోన్ను స్రవిస్తుంది. అది నిద్రను నియంత్రిస్తుంది. ఉదయం కాంతి వ్యాప్తి చెందుతున్న కొద్దీ మెలటోనిన్ స్థాయి తగ్గుతుంది, శరీరం మేల్కొనే స్థితిలోకి వస్తుంది. అందుకే ఉదయం తొందరగా లేచేవాళ్లకు తాజాదనం అనుభవమవుతుంది. వాళ్ల మెదడు చురుకుగా మారుతుంది, రోజంతా శక్తివంతంగా ఉంటారు. రాత్రి ఆలస్యంగా మెలకువలో ఉండి ఉదయం కూడా ఆలస్యంగా లేచేవాళ్ల శరీరం, మనసుపై ప్రతికూల ప్రభావం పడుతుంది. విజ్ఞానం ఇంకా ఒక విషయాన్ని కనుగొంది. ఉదయం తొందరగా లేచేవాళ్ల రోగ నిరోధక శక్తి మెరుగ్గా ఉంటుంది. వాళ్ల జీవక్రియ సరిగ్గా ఉంటుంది. దీనివల్ల శరీరంలో అనవసర కొవ్వు లేదా విష పదార్థాలు చేరవు. అలా వాళ్లు దీర్ఘాయుష్మంతులై రోగాలు లేని జీవితం గడుపుతారు. చాలామంది ఇలా ఆలోచిస్తారు, మా జీవితంలో ఏమీ మార్పు రావడం లేదు, చాలా కష్టపడుతున్నాం, మా మార్గంలో అడ్డంకులు వస్తున్నాయి. అలాంటివాళ్లు తమ లేవడం సమయాన్ని మార్చుకోవాలి. మీరు ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య లేచి ఏం జరిగినా ఈ రోజువారీ జీవనాన్ని పాటించాలని నియమం పెట్టుకుంటే ఒక నెల కూడా గడవకముందే మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు రావడం మీరు గమనిస్తారు. మీ మనసు శాంతించి ఆలోచనల్లో స్వచ్ఛత వస్తుంది, శరీరంలో స్ఫూర్తి. మీరు ఈ నియమాన్ని పాటిస్తే నీల నీలల మీ చుట్టూ సానుకూల శక్తి యొక్క గోళం ఏర్పడుతుంది. మీ ప్రవర్తన, క్రమశిక్షణ, సానుకూల దృక్పథంతో ప్రభావితమై ప్రజలు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ సంబంధాలు మధురమవుతాయి, కార్యక్షేత్రంలో మీ పనితీరు మెరుగవుతుంది. ఇదే విజయం, సమృద్ధి యొక్క మార్గాన్ని తెరుస్తుంది. ఇప్పుడు మరో ప్రశ్న తలెత్తుతుంది. ఒక వ్యక్తి నిద్ర 3 నుంచి 5 గంటల మధ్య స్వయంగా మెలకువ వస్తుంటే ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? శాస్త్రాల్లో చెప్పబడింది, లేచిన వెంటనే ముందుగా దేవుని స్మరణ చేయాలి. మనసులో మీ ఇష్టదేవతకు నమస్కరించి, ఈ రోజు నీవు నాకు కొత్త రోజును చూపించావు అని కృతజ్ఞత వ్యక్తం చేయాలి. ఆ తర్వాత కొంచెం సమయం ధ్యానం చేయవచ్చు. ధ్యానం మనసు యొక్క చంచలత్వాన్ని తొలగిస్తుంది, ఏకాగ్రతతో దేవుని సమీపంలోకి తీసుకెళ్తుంది. ఆ తర్వాత సూర్యుడికి అరయం ఇవ్వడం.
గాయత్రీ మంత్రం జపించడం లేదా ఏదైనా ప్రార్థన చేయడం చాలా ఉత్తమమని చెప్పబడింది. శారీరక వ్యాయామం లేదా యోగాసనాలు చేయాలనుకుంటే ఈ సమయంలోనే చేయండి, ఎందుకంటే శరీరానికి ఇది చాలా ప్రయోజనకరం. ఈ సమయం మీ అంతర్గత ఉన్నతి కోసం. ఏది చేసినా పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేయండి. కొన్ని శాస్త్రీయ నమ్మకాలు ఇంకా చెబుతాయి, ఉదయం మీ ఇంటి గుమ్మం వద్ద గోమాత ఆగమనం జరిగితే లేదా అనుకోకుండా గోమాత దర్శనమైతే అది చాలా శుభ సంకేతంగా భావిస్తారు. సనాతన ధర్మంలో గోమాతను పుణ్యం తల్లిగా చూస్తారు. సనం జీవితంలో శుభతను తెస్తుంది. ముఖ్యంగా ఉదయకాలంలో ఇలాంటి సంయోగం జరిగితే అది మరింత ఉత్తమమని చెప్పబడింది. అలాగే ఒక వ్యక్తి ఉదయం కళ్ళు తెరవకముందే దేవుని నామస్మరణ చేస్తే అతని రోజు అలాంటి శక్తితో మొదలవుతుంది. అది అతడిని నకారాత్మకత నుంచి రక్షిస్తుంది. వాస్తవానికి ఈ విషయాల సారాంశమేంటంటే, మీ నిద్ర ఈ శుభ సమయంలో మెలకువ వస్తుంటే దాని ప్రయోజనాన్ని తీసుకోండి. మిమ్మల్ని మీరు గుర్తించండి. దేవుని పట్ల ప్రేమ, సమర్పణ భావాన్ని జాగృతం చేయండి. చాలామందికి ఈ సమయంలో ధ్యానం చేస్తున్నప్పుడు లోపల ఏదో వింత శక్తి అనుభవమవుతుంది. కొన్నిసార్లు మనసు చాలా తేలికగా, ప్రఫుల్లంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎందుకో కళ్లనుంచి కన్నీళ్లు రాలుతాయి. కొన్నిసార్లు మనసులో ఏదో లోతైన భావం జాగృతమవుతుంది. శాస్త్రాల్లో దీన్ని భగవత్ అనుగ్రహంగా చూస్తారు. మీ కర్మలు, మీ శ్రద్ధ, మీ లోపలి స్వభావం దేవుని ఆకర్షిస్తే ఆయన మీకు తన ఉనికిని సూచించే సంకేతాలు ఇవ్వడం మొదలుపెడతాడు. కొన్నిసార్లు మీ మనసులో ఒక సమస్యకు పరిష్కారం అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది. మీ సృజనాత్మక నైపుణ్యం పెరుగుతుంది. మీ బాధ్యతల పట్ల మీరు మరింత జాగ్రత్తగా మారతారు. వాస్తవానికి ఇవన్నీ ఆ దివ్యశక్తి వల్లే జరుగుతాయి. అది బ్రహ్మ ముహూర్తంలో తన ఉన్నత స్థితిలో ఉంటుంది. కాలక్రమంలో మీరు ఈ రోజువారీ జీవనాన్ని నిరంతరం పాటిస్తే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని గమనిస్తారు. ఇతరులకు సహాయం చేయడం పట్ల మీరు సునిశితంగా మారతారు. మనసులో కరుణ, దయ వంటి దివ్యగుణాలు శాశ్వతంగా స్థానం సంపాదిస్తాయి. మీ హృదయం అందరి పట్ల శుభ భావనలను కలిగ ఉంటుంది. మీరు అనుకోకుండా ఎవరికీ హాని చేయాలనుకోరు, ఎందుకంటే మీ అంతరంగం ఒక రకంగా పరమాత్మ సాక్షాత్కారాన్ని పొంది ఉంటుంది. దీనివల్ల మీ ప్రవర్తన, మాటల్లో సత్యం నిండుతుంది. ఈ సత్యమే సమాజంలో మీకు గౌరవాన్ని తెస్తుంది. ఈ అన్నింటి మూలంలో ఆ అలౌకిక శక్తి ఉంటుంది. అది ప్రతి ఉదయం మీకు కొత్త కాంతి, కొత్త ప్రేరణ ఇస్తూ మేల్కొల్పుతుంది. ఆధునిక జీవితంలో సమయంలేమి ఒక పెద్ద సాకుగా మారింది. ప్రజలు ఆలస్యంగా పనిచేస్తారు, రాత్రి ఆలస్యంగా టీవీ చూస్తారు, మొబైల్లో సమయం గడుపుతారు. అలాంటి పరిస్థితిలో ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య లేవడం నిజంగా కష్టమే.
కాని శాస్త్రాలు చెప్పేది ఏంటంటే, మీకోసం కొంచెం క్రమశిక్షణను అలవర్చుకోండి. తొందరగా నిద్రపోయే అలవాటును మొదలుపెట్టండి. రోజువారీ పనులను వ్యవస్థితంగా చేయడానికి ప్రయత్నించండి. తద్వారా రాత్రి మీకు గాఢ నిద్ర లభిస్తుంది, ఉదయం పొద్దున్నే మీరు లేవగలుగుతారు. ఒకసారి ఈ క్రమం అలవాటైతే మీ శరీర జీవ గడియారం ఆటోమాటిక్గా ఆ సమయంలో మిమ్మల్ని మేల్కొల్పుతుంది. ఇది మీలో ఒక అపూర్వమైన సుఖమైన అనుభవాన్ని కలిగిస్తుంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం గమనించండి. ఉదయం లేచి భూమిపై మీ అడుగులు వేసినప్పుడు ముందుగా భూమాతను తాకి ఆమెకు కృతజ్ఞత వ్యక్తం చేయండి. ఇది సనాతన సంస్కారం. భూమిని తల్లిగా భావిస్తాం, ఎందుకంటే మనం అన్నం, నీరు ఆమె నుంచే పొందుతాం, ఆమెపైనే నడుస్తాం, జీవిస్తాం. మీరు ప్రతి ఉదయం ఇలా చేస్తే మీ వినమ్ర భావం పెరుగుతుంది, మీలో కృతజ్ఞత జనిస్తుంది. ఈ కృతజ్ఞత భావమే మీ బాధ్యతల పట్ల జాగరూకతను కలిగిస్తుంది. మీ మనసు అహంకారం నుంచి దూరంగా ఉంటుంది. జీవిత హడావుడిలో కూడా మీరు శాంతిని అనుభవిస్తారు. చివరగా అతి ముఖ్యమైన విషయమేంటంటే, బ్రహ్మ ముహూర్తంలో లేచి దేవుని స్మరణ చేసే మనిషికి పరమాత్మ నుంచి ఒక దివ్యవరం లభిస్తుంది. ఆ వరం ఏంటంటే, అతని మనసు సత్యమార్గం నుంచి ఎప్పటికీ విచలితం కాదు. అతడు చిన్న చిన్న సుఖాలకు, మాయకు త్వరగా ఆకర్షితుడు కాడు. ఎందుకంటే అతడికి అమూల్యమైన మానవ జీవిత లక్ష్యం అర్థమవుతుంది. జీవిత ఉద్దేశం కేవలం భౌతిక సుఖాలకే పరిమితం కాదని, ఆత్మ ఉన్నతి కూడా అవసరమని అతడు గ్రహిస్తాడు. ఈ ఆలోచనే అతడిని మోక్షమార్గంలో ముందుకు నడిపిస్తుంది. శాస్త్రాలు బహుసారి చెప్పాయి, ఈ మానవ జన్మ కష్టాలతో కూడుకున్నది. ఇందులో కూడా మనం కేవలం తినడం, తాగడం, భోగ విలాసాల్లో మునిగిపోతే మన ఆత్మను సంతోషపెట్టలేము. కాబట్టి ఈ ఉదయ అమృతవేళను గుర్తించండి. దాన్ని సద్వినియోగం చేస్తూ ఆ దివ్యతతో మిమ్మల్ని మీరు జోడించుకోండి. ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య నిద్ర స్వయంగా మెలకువ వచ్చేవాళ్లు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇది కేవలం అలవాటు కాదు, దేవుడు లేదా విశ్వం ఇచ్చే సంకేతం కావచ్చు. బహుశా మీ గత జన్మల పుణ్యకర్మలు ఇప్పుడు మీ భాగ్యాన్ని బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నాయేమో. మీలో ఆ కర్మల బీజం ఇప్పటికే నాటబడి ఉండవచ్చు. దాని ఫలితంగా ఈ దివ్య జాగరణ జరుగుతోంది. శాస్త్రాలు చెప్పేది ఏంటంటే, ఈ సంకేతాన్ని గంభీరంగా తీసుకుని తమ సాధనను ముందుకు తీసుకెళ్లే వాళ్లు తప్పకుండా విజయం, సమృద్ధి, చివరికి ఆత్మశాంతిని పొందుతారు. దీనికి విరుద్ధంగా ఈ సంకేతాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్లు చాలా పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. అందుకే మీ అందరికీ విన్నపం, మీ నిద్ర కూడా ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య స్వయంగా మెలకువ వస్తుంటే దాన్ని కేవలం సంయోగం లేదా అలవాటుగా విస్మరించకండి. ఈ అలౌకిక సంకేతాన్ని అర్థం చేసుకోండి. మీ రోజువారీ జీవనాన్ని మెరుగుపరచండి. దేవుని పట్ల నిజమైన శ్రద్ధ, భక్తిభావాన్ని జాగృతం చేయండి. మనసు యొక్క వికారాలను తొలగించడానికి ధ్యానం, జపం, ప్రార్థన, మంచి కర్మలను ఆశ్రయించండి.
జీవితంలో ఎంతవరకు సాధ్యమో సానుకూలతను నిలబెట్టండి. ఇతరుల పట్ల ప్రేమపూర్వక దృక్పథం కలిగి ఉండండి. బాధితులకు, దీనులకు సహాయం చేయండి. అన్నింటికంటే ముఖ్యంగా దేవుని నిరంతర స్మరణలో ఉండండి. మీరు ఇలా చేస్తే మీ అంతరంగం నిర్మలమవుతుంది. మీరు అలాంటి మార్గంలో నడవడం మొదలుపెడతారు. అక్కడ సుఖం, శాంతి, ప్రేమ, సమృద్ధి మీకోసం సిద్ధంగా ఉంటాయి. చివరగా మరోసారి మన దృక్పథాన్ని పునరావృతం చేద్దాం. ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య లేవడం కేవలం తొందరగా లేవడం మాత్రమే కాదు, ఇది ఒక దివ్య ముహూర్తం. ఈ సమయంలో సమస్త సృష్టి శక్తి, ఆధ్యాత్మిక చైతన్యంతో నిండి ఉంటుంది. ఋషులు, మునుల వలె మీరు కూడా మీ జీవితాన్ని దివ్యత యొక్క మార్గంలోకి తీసుకెళ్లవచ్చు. మీలో జాగృతమవుతున్న ఈ శక్తులను సంకోచించకండి. మనసు, మాట, కర్మలతో నిజమైన భక్తి, పుణ్యకర్మలు చేస్తూ మీ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోండి. ఇదే మన అత్యంత గొప్ప భాగ్యం. మనకు మానవ శరీరం లభించింది. ఈ అమూల్యమైన అవకాశాన్ని వృథా చేయకండి. మీరందరూ ఈ సమాచారాన్ని ఎంతో ఆసక్తితో విన్నారు. దీనికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీలో ఈ సందేశం కొత్త శక్తిని నింపిందని అనిపిస్తే రేపు ఉదయం సోమరితనం లేకుండా తప్పకుండా మీ రోజును మొదలుపెట్టండి. బ్రహ్మ ముహూర్తం యొక్క ఆనందాన్ని అనుభవించండి. దేవునితో సంబంధం ఏర్పరచుకోండి. మీ జీవితంలో సానుకూల మార్పులు ఎలా వస్తాయో చూడండి. మీరు ఈ అమృతవేళను స్వీకరిస్తే మీకు తప్పకుండా అనిపిస్తుంది, మీ ప్రతిరోజూ ఎంత అందంగా, విజయాలతో నిండి ఉంటుందో. అప్పుడు మీరు గుండె నిండా ఇలా అనుకుంటారు, అవును, ఇది కేవలం అలవాటు కాదు, నన్ను కొత్త కాంతి దిశగా నడిపించిన దేవుని సంకేతమే. మీ అందరికీ ఉజ్వల భవిష్యత్తు కోసం శుభాకాంక్షలు. జై శ్రీకృష్ణ. జై సనాతన ధర్మం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ కథనాన్ని ఇష్టపడండి. మీ హృదయపూర్వక అభిప్రాయాన్ని జై శ్రీకృష్ణ అని వ్యాఖ్యలో తప్పక రాయండి. మా ప్రయాణంలో మీతో కలిసి నడవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఈ అద్భుతమైన సందేశాన్ని మరింత మందికి చేరవేయడానికి మా కృషిని మీ ఆదరణతో ముందుకు తీసుకెళ్లండి. హృదయం నిండా ప్రేమతో మీతో మళ్లీ కలుస్తాం.